దాన్ని మార్కెటింగ్ చేసి వాళ్ళకి స్వయం సమృద్ధి సా రావాలని చెప్పి దీని తగ్గట్టుగా వాళ్ళకి వడ్డీలు రుణాలు ఇవ్వడం. దీంట్లో ప్రతి పది మందికి కలిపి గ్రూపు, అలాంటి ప్రతి అలాంటి యాభై గ్రూపులకి అంటే దాదాపు ఐదు వందల మందికి కలిపి ఒక సిఏ అని ఉంటారు. ఇప్పుడు మీరు చెప్తుంది కొయ్యలగూడెం సమస్య కూడా ఎక్కువ ఇక్కడ నాకు చదువుతుంటే కూడా ముఖ్యంగా కొయ్యలగూడెం సంబంధించి ఈ యాభై ఆరు గ్రూపులు ఒకటే సీఏ ఉన్నారు. లోన్ రుణాలు అంటే అందరికీ తెలియదు కాబట్టి అందరికీ ఆ బ్యాంకులో ఎలా వడ్డీలు మనం అమలు మనకి రుణాలు ఎలా తీసుకోవాలి, ఆ పేపర్ వర్క్ ఎలా తీయాలి అందరికీ అవగాహన లేదు కాబట్టి ఒక మెయిన్ దీనికి అవగాహన ఉన్న ఒక చీఫ్ అకౌంటెంట్ లాంటి వ్యక్తిని పెట్టి వాళ్ళు చేసింది ఏంటంటే వీళ్ళు ఫోటోలు పెట్టి వీళ్ళకి సంబంధం లేకుండా, ఇక్కడ నా దృష్టికి వచ్చిన సమస్య కూడా వీళ్ళకి సంబంధం లేకుండా వీళ్ళ పేర్ల మీద రుణాలు తీసేసుకొని వీళ్ళ ఫోటోలు పెట్టి, ఈ ఫోటోలు పెట్టారు వీళ్ళ వీళ్ళ అనుమతి లేకుండా వీళ్ళ ఫోటోలు పెట్టి రుణాలు తీసేసుకొని వీళ్ళ శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. దీన్ని ఎవరు అడిగినా సరే కలెక్టరేట్కి వెళ్ళినా లేదంటే రెవెన్యూ శాఖ అధికారులు ఎక్కడికి వెళ్ళినా సరే ఇందాక మీరు చెప్తుంటే కొట్టి పంపించేటప్పుడు ఇది ఉత్తరాంధ్రలో జరుగుతుంది, ఇది పశ్చిమ గోదావరి జిల్లాలో జరుగుతుంది, ఇది మొత్తం రాష్ట్రం నలుమూలల ఎంతో కొంత జరుగుతూ ఉంది. అసలు డ్వాక్రా మహిళలు అనేది స్వయం వాళ్ళ సంపాదన ఉండాలి కానీ స్వయంగా ఇప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఇసుక రీచ్లు కూడా కొంచెం పెట్టేశారు డ్వాక్రా మహిళల్ని. అక్కడ ఎమ్మెల్యేలు చేసిన తప్పులకి మిగతా తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన తప్పులకి డ్వాక్రా సంఘాలు విఫలమని చెప్పి డ్వాక్రా సంఘాలు చేస్తున్నారు. ఇవన్నీ వీళ్ళు తప్పులు చేస్తా అమాయకులు బలి చేస్తున్నారు. దీనికి నేను ఒకటే కోరుకున్నాను, మీరు ఇలాంటి అవకతవకలుంటే ఖచ్చితంగా విచారణ జరిపించాలి. విచారణ జరిపించమని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు విచారణ జరిపించట్లేదని దీనికి పరిటాల సునీత గారు కూడా ఆవిడ ఆ మంత్రిత్వ శాఖ ఆవిడ దగ్గరే ఉంటుంది అనుకోండి, ఆవిడ కిందే ఉంటుంది, పరిటాల సునీత గారి ఆధ్వర్యంలో ఉంటుంది మంత్రిత్వ శాఖ. సో ఆవిడకి ఆ కష్టాలు అర్థమవుతుంది. పరిటాల సునీత గారిని కూడా మీరు దీన్ని అర్థం చేసుకొని దీనికి డ్వాక్రా మహిళలకు అండగా నిలవాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఒకవేళ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తున్నాను. మీరు కనుక ఇది స్పందించని పక్షంలో మీకు ముఖ్యమంత్రి గారు డ్వాక్రా మహిళల్ని కానీ ముఖ్యమంత్రి గారు చేసే పథకాలన్నీ కానీ ఆయన స్వయంలో స్వయంగా ఆయన జేబులో డబ్బులు కాదు, ఇవన్నీ మీ కష్టార్జితం. ఇది ఇందాక మీరు చెప్తున్నట్టుగా మీరు కష్టపడి మీరు పెట్టుకున్న డబ్బులు, మీరు పెట్టుకున్న డబ్బులు మీకే ఇవ్వడానికి అది వాళ్ళు దోపిడీ చేస్తూ ఉన్నారు. అందుకని నేను చెప్పేది ఏంటంటే మీరు గవర్నమెంట్ ఉచితంగా డబ్బులు ఇవ్వట్లేదు, అది మన డబ్బు, మన ఉమ్మడి శ్రమ, మన ఉమ్మడి సంపాదన. మీరు ప్రభుత్వానికి నిలదీసే హక్కు మీకుంది.
మీకు స్థానికంగా ఎవరైతే సీఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నిలదీసే హక్కు మీకుంది. మీరు నిలదీసే పరిస్థితుల్లో ఎందుకు జనసేన చాలా బలమైన పాత్ర పోషిస్తుందంటే, ఏదైనా అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మీకు అండగా నిలబడినప్పుడు మూడో బలమైన తృతీయ పక్షం కింద జనసేన పార్టీ రావటం వల్ల రాష్ట్రంలో చాలా సమస్యలు మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం, ఇంక్లూడింగ్ పోలవరంతో సహా. ఈ రోజున మేము కోరుకునేది కూడా మీకు మేము అండగా ఉంటాం, ఆడపడుచులకి అండగా ఉంటాం.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.